పేతురు గారు మనల్ని బతిమలాడుతున్నాడట, బతిమాలు కొనుచున్నాను. ఇదిగో అన్యజనులు కొన్ని కొన్ని విషయాల్లో మిమ్మల్ని ఎలిగేట్ చేస్తున్నారు, మీ ప్రవర్తన బాగలేదు, మీరు దిద్దుకోవాల్సినవి కొన్ని ఉన్నాయి, మీ అల్లరి బాగలేదు, మీ చిల్లర పనులు బాగలేవు, దేవుని పేరుతో మీరు వేసే వేషాలు బాగలేవు, అవి దేవునికి మహిమకరంగా కాదు కదా, చూసే వాళ్ళకి చాలా చిరాగ్గా ఉన్నాయి, మీ మీద విసుగు, అసహ్యము, అసహనాన్ని పుట్టిస్తున్నాయి. అలాంటి విషయాల్లో వాళ్ళు మిమ్మల్ని తిడుతున్నారు, అలాంటివి మీ మధ్య ఉన్నాయి. వాటి విషయంలో మీరు ఏం చేస్తారంటే, ఏ విషయాల్లో మిమ్మల్ని వాళ్ళు దూషిస్తున్నారో ఆ విషయాలు మీరు దిద్దేసుకోండి అనే కదా ఉంది అక్కడ. ఇతర మతస్థుల మధ్య, దేవుని నమ్మని వారి మధ్య మనం ఎలా బ్రతకాలో తెలుసా అండి? మంచి ప్రవర్తన. నువ్వు ఒక కార్యక్రమం చేసావంటే అది గౌరవప్రదంగా జరగాలి. నువ్వు ఒక దేవుని పేరుతో ఒక కార్యక్రమం చేస్తున్నావంటే అబ్బబ్బబ్బ వీళ్ళు ఎంత క్రమశిక్షణగా ఉంటారండి, అసలు వీళ్ళకి ఇది ఎలా వచ్చిందండి అనుకోవాలి. వారి ఎదుట మంచి ప్రవర్తన గలవారై ఉండండి అంటున్నాడండి. వాళ్ళు కూడా ఏమంటారు తెలుసా అండి, అన్యజనులు కూడా ఏమంటారు తెలుసా, ఏమండి యేసుక్రీస్తు అంటే మాకు కూడా ఇష్టమేనండి. మీరు అడిగి చూడండి కావాలంటే, మన ఊర్లో ఏ హిందువునైనా మీరు అడిగి చూడండి, యేసుక్రీస్తు మంచోడా కదని అడగండి. యేసుక్రీస్తు చాలా మంచోడండి, మాకు ఆయన అంటే గౌరవం ఉంటుందండి. కానీ వీళ్ళు ఉన్నారు సరండి, వీళ్ళు మహా కేడీలండి వీళ్ళు. యేసుక్రీస్తు యేసు ప్రభు మంచి ఆయనండి, కానీ ఆయన నమ్ముకున్న వీళ్ళు అసలు మంచోళ్ళు కదండి అంటారు. ఏ ఎందుకంటే అలాంటి అలాంటి సాక్ష్యం ఎందుకు వచ్చిందండి మనకు? అసలు మన ప్రవర్తన బాగాలేదండి, దిద్దుకోవాలా వద్దా చెప్పండి. వాళ్ళు మన ఏ విషయాల్లో దుర్మార్గులను దూషిస్తున్నారో ఆ విషయములలో వాళ్ళు దేవుణ్ణి మహిమపరచునట్లు మీ మంచి ప్రవర్తన వారే వాళ్ళ మధ్య మీరు నడుచుకోండి అని బతిమిలాడుతున్నానంటున్నాడండి.